Hi friends, న్యాచురల్గా బాత్ పౌడర్ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయినా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. స్నానం చేయడానికి చాలామంది సబ్బును ఉపయోగిస్తారండి. దీంట్లో కెమికల్ ఉంటుందండి. న్యాచురల్గా బాత్ పౌడర్ వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండవండి. మార్కెట్లో నాటు ఎర్ర గులాబీలు అంటే వాళ్ళే ఇస్తారండి. హైబ్రిడ్ గులాబీలు వాడకూడదండి. ఈ ఎర్ర గులాబీలను రెక్కలు మాత్రం తీసుకొని కాడలు మాత్రం పడేసుకోవాలండి. వీటిని 1 అవర్ మాత్రమే ఎండలో ఆరబెట్టాలి. మిగతా టైంలో ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న అన్ని విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి ఎండలో ఆరబెట్టడం వల్ల. ఓన్లీ ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. 1 అవర్ మాత్రమే ఎండలో ఉంచాలి. అర్ధ కిలో ఎర్ర గులాబీలు తీసుకున్నాను, పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. ఉసిరికాయలు కూడా ఈ విధంగా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా దంచిన తర్వాత దాంట్లో ఉన్న విత్తనం తీసేసి ఓన్లీ ఉసిరికాయలు మాత్రమే మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా దంచుకోవాలి. ఎందుకంటే ఇవి ఎండి తొందరగా మనము మిక్సీలో పట్టుకోవడానికి రెడీ అయ్యేలా మనం ఈ విధంగా చిన్న చిన్నగా దంచుకోవాలండి. వీటిని ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మీరు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను 5 పసుపు కొమ్ములు తీసుకున్నానండి. ఇవి ఓన్లీ పచ్చివండి. ఎండినవి తీసుకోవచ్చు, పచ్చివి తీసుకోవచ్చు, కానీ నేను ఎండినవి తీసుకున్నాను. వీటిని ఈ విధంగా దంచి ప్లేట్లో వేస్తున్నాను. ఈ పసుపు వాడడం వల్ల మన చర్మం పైన మచ్చలు, మొటిమలు, చెమటగడ్డలు అన్నీ మటుమాయమవుతాయండి. చూడండి, ఎర్ర గులాబీలు 1 అవర్ ఆరబెట్టాను. ఇవి వచ్చేసి గోరింటాకు. గోరింటాకు వాడడం వల్ల మన స్కిన్ కొంచెం లుక్ కనిపిస్తుంది. అలాగే 2 స్పూన్లు వచ్చేసి బియ్యము, 2 స్పూన్లు మినప్పప్పు, అలాగే 2 స్పూన్ వచ్చేసి మెంతులు. ఇది స్కిన్ కొంచెం రఫ్ కాకుండా స్మూత్ అవ్వడానికి ఇవి 3 ఉపయోగపడతాయండి. అలాగే పచ్చపెసలు వచ్చేసి అర్ధ కిలో తీసుకున్నాను. పచ్చి శనగపప్పు అర్ధ కిలో తీసుకున్నాను. అలాగే ఉసిరికాయలు, పసుపు కొమ్ములు చూడండి ఏ విధంగా ఆరిపోయాయో. అలాగే ఇవి వచ్చేసి బత్తాయి తొక్కలండి. ఇవి మాత్రం నేను ఒక 10 డేస్ ఆరబెట్టుకున్నాను. ఇవేమో గోరింటాకండి. ఇగో చూడండి, ఎర్ర గులాబీలు ఎంత బాగా ఎండినాయో చూడండి. వీటిని అన్నిటినీ కలుపుకోవాలండి. దీన్ని వాడడం వల్ల చర్మం లోతుకు వెళ్ళి స్కిన్ క్లీన్ అవుతుంది. అలాగే ముఖానికి, శరీరానికి ఎక్కడైనా వాడచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చర్మం చల్లదనం ఇస్తుందండి. మొటిమలు దూరం అవుతాయి. వేసవికాలంలో చల్లగా ఉండేందుకు హెల్ప్ అవుతుంది. వీటిని అన్నిటినీ మనం తీసేసుకుంటున్నానండి. ఇవి పచ్చ పెసర్లు, పచ్చశనగపప్పు అర్ధ కిలో, అలాగే గులాబీలు అర్ధ కిలో, మిగతావన్నీ కొన్ని కొన్ని తీసుకున్నానండి. అలాగే ఇవన్నీ యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. కొన్ని కొన్ని కొన్నిగా తీసుకొని మిక్సీలో వేసేసుకొని మిక్స్ పట్టేస్తున్నానండి.
ఇంట్లో ఈ విధంగా మనం న్యాచురల్గా బాత్ పౌడర్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా బాగుంటుందండి. ఇది పట్టిన తర్వాత అసలుకి స్మెల్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. మార్నింగ్ ఒక్కసారి అప్లై చేస్తే చాలా బాగుంటుంది. బ్లాక్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా మిల్క్ యాడ్ చేయాలండి. మిల్క్ యాడ్ చేసేసి బాడీ మొత్తం మసాజ్ చేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుందండి. మనకి సబ్బులో అంత కెమికల్ ఉంటుంది కాబట్టి ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుందండి. ఇలాంటి న్యాచురల్ బాత్ పౌడర్ రెడీ చేసుకొని రిజల్ట్ ఖచ్చితంగా నాకు కామెంట్స్ చేయండి. దీంట్లో మా బేబీకి అప్లై చేస్తున్నాను చూడండి. మా బేబీ అయితే చాలా బ్లాక్ ఉండే అండి. కేవలం ఈ బాత్ పౌడర్ వల్ల మిల్క్లో యాడ్ చేసి మసాజ్ చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు చూడండి, మా బేబీకి మొత్తం ఈ విధంగా అప్లై చేసేస్తున్నానండి. ఉసిరికాయ అయితే మన సౌందర్యాన్ని పెంచుతుంది. గోరింటాకేమో మనకి స్కిన్ లుక్ వస్తుంది. గులాబీ వాడడం వల్ల మన చర్మం సంరక్షిస్తుంది, చర్మం క్లీన్ అవుతుంది, చెమటకాయలు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా తగ్గుతుందండి. స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళు కూడా ఇది యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. కానీ 100% రిజల్ట్ అండి, ఖచ్చితంగా వైట్ అవుతారండి. ఇది ఒక్కసారి మీరు ట్రై చేయండి. చూడండి మా బేబీ చూడండి, మొత్తం కడిగేసానండి అప్లై చేసేసి. ఇప్పుడే ఫస్ట్ టైం అంత రిజల్ట్ కనిపించదు, కానీ ఒక 15 డేస్ అయినాక చూడండి ఇప్పుడైనా ఎంత వైట్గా అయినాయి చూడండి. మా తన్వి చేతులు చాలా వైట్గా అయినాయి కదండి. ఈ పౌడర్ అంతా న్యాచురల్ బాత్ పౌడర్ వచ్చేసి ఒక గాజు కంటైనర్లో నిల్వ ఉంచుకోవాలండి. ఇది ఎన్ని రోజులైనా ఉంటుంది, ఎప్పుడైనా యూజ్ చేయొచ్చండి. న్యాచురల్ బాతింగ్ పౌడర్లో మనం ఉపయోగించిన అన్నీ మన చర్మాన్ని మృదువుగా అలాగే కాంతివంతంగా చేస్తుందండి. మీరు రెడీ చేసుకొని మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you watching video.